inews ఎఫెక్ట్ తో గ్రేటర్ వరంగల్ అధికారులు పరుగులు పెట్టారు. అధికారికంగా ప్రకటించక ముందే ప్రభుత్వ ఫ్లెక్సీలలో నూతన రాజముద్రను ముద్రించిన ఘటనను inews ప్రసారం చేసింది. వెంటనే అప్రమత్తమైన అధికారులు ఆగమేఘాల మీద ఫ్లెక్సీలను తొలగించారు. అప్పటికప్పుడే అధికారిక తెలంగాణ రాజముద్రను ముద్రించిన ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు మున్సిపల్ సిబ్బంది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఈ ఘటనను అధికారుల దృష్టికి తెచ్చిన inews కు వరంగల్ ప్రజలు అభినందనలు తెలిపారు. inews ఎఫెక్ట్ తో గ్రేటర్ వరంగల్ అధికారులు పరుగులు పెట్టారు. అధికారికంగా ప్రకటించక ముందే ప్రభుత్వ ఫ్లెక్సీలో నూతన రాజముద్రను ముద్రించిన ఘటనను inews ప్రసారం చేసింది. వెంటనే అప్రమత్తమైన అధికారులు ఆగమేఘాల మీద ఫ్లెక్సీలను తొలగించారు. అప్పటికప్పుడే అధికారిక తెలంగాణ రాజముద్రను ముద్రించిన ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు మున్సిపల్ సిబ్బంది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఈ ఘటనను అధికారుల దృష్టికి తెచ్చిన inews కు వరంగల్ ప్రజలు అభినందనలు తెలిపారు. inews ఎఫెక్ట్ తో గ్రేటర్ వరంగల్ అధికారులు పరుగులు పెట్టారు. అధికారికంగా ప్రకటించక ముందే ప్రభుత్వ ఫ్లెక్సీలలో నూతన రాజముద్రను ముద్రించిన ఘటనను inews ప్రసారం చేసింది. వెంటనే అప్రమత్తమైన అధికారులు ఆగమేఘాల మీద ఫ్లెక్సీలను తొలగించారు. అప్పటికప్పుడే అధికారిక తెలంగాణ రాజముద్రను ముద్రించిన ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు మున్సిపల్ సిబ్బంది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఈ ఘటనను అధికారుల దృష్టికి తెచ్చిన inews కు వరంగల్ ప్రజలు అభినందనలు తెలిపారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
S Varalakshmi, greater Warangal corporation అధికారుల అత్యుత్సాహము తెలంగాణ రాజముద్రనే మార్చే దుస్థితికి చోటు చేసుకున్న నేపథ్యంలో నిన్న అక్కడ ఏదైతే ఎల్ఆర్ఎస్ హెల్ప్ లైన్ డెస్క్ పేరుతో కట్టిన ఫ్లెక్సీలో తెలంగాణ రాజముద్రనే మార్చి గతంలో ప్రభుత్వం పరిశీలించిన నమూనా సంబంధించినటువంటి రాజముద్రను పెట్టి ఫ్లెక్సీ కట్టడం కలకలం రేగింది. వెంటనే దానిపైన inews వరుస కథనాలు ప్రచురించడంతో అయితే అటు కార్పొరేషన్ అధికారులు, గ్రేటర్ కార్పొరేషన్ కమిషనరు ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి అశ్విని తానాజీ వాకిడే వెంటనే వాకప్ చేసి ఆ యొక్క ఫ్లెక్సీని తొలగించారు. ఈ రోజు దాని స్థానంలో ప్రస్తుతం ఉన్న ఆ తెలంగాణ రాజముద్రను యథావిధిగా పెట్టేసి మళ్ళీ కొత్త ఫ్లెక్సీని కట్టిన ఆ పరిస్థితి ఏర్పడింది. అయితే ఇది కేవలము కింది స్థాయి అధికారుల అత్యుత్సాహమే దీనికి కారణమని చెప్పేసి అక్కడ స్థానిక సిబ్బంది చెప్తున్నారు. అయితే ఇలా ఒక రాష్ట్ర రాజముద్రను మార్చడం అయితే చాలా పెద్ద నేరంగా పరిగణిస్తున్నారు. అయితే అధికారులు తమ తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఒకరిపై ఉన్నాయి. నగర ఆ పారిశుద్ధ్యాన్ని పక్కకు పెట్టి రాజకీయాలు, యూనియన్ల పేరుతో ఎక్కువగా ఈ యొక్క కార్పొరేషన్ లో అధికారులు రాజకీయాలు చేయడము కారణంగానే ఇలాంటి దుస్థితి నెలకొందని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి ఇక నుంచి ఇలాంటి రాజముద్రల నుంచి మొదలుకుంటే కనీసం పారిశుద్ధ్యం తెల్లారులేస్తే చేసే పనులను కూడా సక్రమంగా చేయని అధికారుల తీరు మార్చుకొని ఇప్పటికైనా సక్రబుద్ధితో పనిచేయాలని చెప్పేసి నగర ప్రజలు కోరుకుంటున్నారు. ఏదైతే నిన్న inews వరుస కథనాలు ప్రచురించిందో దాని మీద ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేశారు. కార్పొరేటర్లు కూడా హర్షం వ్యక్తం చేశారు. ఎందుకంటే అధికారుల ఆ తీరును వెలిపుచ్చడాన్ని అయితే వాళ్ళంతా కూడా inews ను అప్రిషియేట్ చేసిన పరిస్థితి ఉంది వరలక్ష్మి. ఈ రోజు యథావిధిగా పాత లోగోతో మళ్ళీ ఎల్ఆర్ఎస్ హెల్ప్ డెస్క్ సంబంధించిన ఫ్లెక్సీని అక్కడ కట్టడాన్ని అయితే అందరూ మన ఐ న్యూస్ ఎఫెక్ట్ గా చూస్తున్నారు Varalakshmi.
Right Prashanth, thank you.